హలో అందరికీ welcome to Andhra Vallam. ఈరోజైతే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. ఈ మధ్య కాలంలో ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంది. అంతేకాకుండా తెల్ల తెల్ల జుట్టు అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికి ఉన్న సమస్య. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒక్కసారి ఇలా ట్రై చేశారు అంటే ఖచ్చితంగా జుట్టు పెరగడం, చిక్కులు పట్టడం అనేది చాలా తగ్గుతుంది. జుట్టు మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ వస్తుంది. తెల్ల వెంట్రుకలు కూడా నల్లగా అవుతాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. ఎందుకంటే మనం ఎటువంటి కెమికల్స్ వాడట్లేదు కాబట్టి. ముందుగా అయితే వేడి నీళ్ళు కొంచెం ఎక్కువ వేడిగా కాచుకోవాలి. కాచిన గిన్నెనైతే పక్కన పెట్టేసుకొని ఆముదం తీసుకోవాలి. తర్వాత కొబ్బరి నూనె, ఒరిజినల్ కొబ్బరి నూనె తీసుకుంటే చాలా బెటరు. ఇదైతే నేను గాను దగ్గర పట్టించుకున్న కొబ్బరి నూనె చూడండి. అందుకే కలర్ కూడా ఎంత బాగా కనిపిస్తుంది అనేది అర్థమవుతుంది కదా మనకి. ఇలాగా ఒక ఆముదం ఒక స్పూన్ తీసుకుంటే కొబ్బరి నూనె రెండు స్పూన్లు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసేసి ఇలాగా ముందుగా మనం కాసుకుని పక్కన పెట్టుకున్న వేడి నీళ్ళు అయితే ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళల్లో ఈ ఆముదము కొబ్బరి నూనె వేసిన గిన్నెని అయితే పెట్టేసుకోవాలి. అది ఒక్కోసారి దొల్లిపోయే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. పెట్టుకున్నాక రెండు బాగా మిక్స్ చేసేసాము అంటే మనం ఇప్పుడు వేడి నీళ్ళు కదా, ఈ ఆయిల్ గోరువెచ్చంగా అయ్యేటట్టు చూసుకుంటే చాలు. అంతకంటే ఎక్కువ వేడి అవసరం లేదు. మనము ఎంతైతే వేడిని పెట్టుకోగలుగుతాము, తలకి చేత్తో టచ్ చేయగలుగుతామనే అంత వేడైతే ఉంచేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఆముదం వేస్తే మామూలుగా అది తిక్కుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా గోరువెచ్చంగా చేయడం వల్ల అది పలసగా అయిపోయింది. ఇద్దండి, ఇలా మనం వేలు ముంచితే పలసగా అయితే తెలియాలన్నమాట. కొబ్బరి నూనె తాగితే ఎంత ఇదిగా ఉంటుందో అలా ఉండాలి. ఆముదం అంతా ఇదైపోతుంది, బాగా కరుగుతుంది అనమాట. పలసగా అయిపోతుంది వేడి తగలటం వల్ల. మామూలుగా చిక్కగా ఉంటుంది కదా. ఇలా అయితే కరిగిన తర్వాత ఏదైనా దూది ఉంటుంది కదా, ఆ దూది అయితే తీసుకోవాలి. లేదు వేళ్ళతో ఎందుకు పెట్టుకోకూడదు అని అంటే ఇలా అయితే స్కార్ఫ్కి బాగా పడుతుంది, కుదుళ్ళ దాకా వెళ్తుందనమాట. అందుకని చెప్పి నేను వీడియోలో కూడా చూపిస్తున్నా చూడండి. ఇలా తీసేసి పాయలు పాయలుగా తీసుకొని ఆ దూదితోటి మనం అద్దేసి తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాలు కానీ మసాజ్ లాగా చేసేసుకున్నాము అంటే బాగా మొత్తం పడుతుంది. ఊడిపోయిన జుట్టు అనేది బాగా వస్తుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు అనేది నల్లగా వస్తుంది. నేను ఎప్పుడు ఎక్కువగా ఇదే పని చేస్తాను. నాకు హెయిర్ మొత్తం ఎక్కువ శాతం తెల్లగా అయితే అయిపోయి ఉందన్నమాట. ఇది వాడటం వల్ల చాలా వరకు నాకు కలర్ అయితే మారింది. ఫస్టు ఎర్రగా వస్తుంది, తెల్ల జుట్టు అంతా ఎర్ర రంగులో మారుతుంది. మనం వాడే కొంది ఇది నల్లగా అయితే అవుతుందన్నమాట జుట్టు. అంతేకాకుండా ఇది ఒక గంట రెండు గంటలుగా ఉంచేసుకొని తల స్నానం చేసేయచ్చు. ఆముదం కాబట్టి మనకి వేడిని కూడా చాలా బాగా లాగేస్తుంది అనమాట.
ఇలాగా మొత్తం అప్లై చేసుకున్నాక ఒక గంట కానీ రెండు గంటల సేపు కానీ ఉంచేసుకొని తలస్నానం చేసాము అంటే హెయిర్ అనేది చాలా బాగా సిల్కీ హెయిర్ లాగా వస్తుంది. అంతేకాకుండా మీరు ఉంచుకోగలిగితే రాత్రంతా ఉంచుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాకపోతే ఆముదం ఎక్కువ స్మెల్ వస్తుందని చెప్పి ఉంచుకోరు. ఉంచుకుంటే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, బాగా యూజ్ అవుతుంది. చూడండి, నాకు జుట్టు బాగా తెల్లగా ఉండేదన్నమాట. ఇది వాడసాగాక చాలా వరకు నల్లగా అయితే అయ్యింది. అంతేకాకుండా మన ఒంట్లో ఉన్న వేడిని మొత్తం లాగేస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీ దగ్గర ఇంకేదన్నా మంచి టిప్స్ ఉంటే కూడా కామెంట్లో చెప్పండి, నేను అవి కూడా చేసి చూపిస్తాను.